అంటే నేనైతే చూడలేదు, నిన్న రాత్రి చూసాను అవన్నీ.
హ్మ్.
చూస్తే అది ఒక్కొక్కటి అంటే ఎలా అయిందంటే, ఇప్పుడు మాట్లాడేది ఒకటైతుంటే దాని మీద అప్పుడు అది ఉంటాయి కదా, వేరేది రాసి అట్లా పెట్టేదైతే కరెక్ట్ కాదు.
హ్మ్. వే వేరేలా ప్రొజెక్ట్ చేస్తున్నారు. హ్మ్. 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 తమ్నె హ్మ్.
తమ్నీలు అట్లా వేరేలా పెడుతున్నారు, అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఉన్నది ఉన్నట్టు చూపించండి.
హ్మ్. చూపిస్తుంది.
మనం అందరం బతుకుదాం, కానీ జనాలు మోసం, ఆ జనం వల్లే మనం అందరం బతుకుతున్నాం, కానీ జనాలను మోసం చేయొద్దు.
హ్మ్. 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 ఇలా చాలా చూసారా మీరు నెగెటివ్ థంబ్‌నెయిల్స్ అవన్నీ గూడా?
చూశాను రాత్రి. అంటే నాకు కోటి రూపాయల బిల్డింగ్ ఉందని, నెలకి ముప్పై లక్షల సంపాదనని, మళ్ళీ ఏ సాఫ్ట్వేరు నా ముందర పనికిరారు అని, మళ్ళీ ఇంకా ఇంకా అంటే వాటిలో పనిచేయవని, మళ్ళీ ఇంకా ఏంటి నాకు ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగి నా ముందల ఇది రాదని, నాకు ఇంకా కోటి రూపాయలు ఇల్లు ఉందని, బెంజ్ కారు ఉందని.
హ్మ్. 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 పెద్ద పెద్ద హోటల్స్ కూడా పనిచేయవు మీ హ్మ్. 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 సో, మీడియా వల్ల మీకు లాభం కంటే నష్టం ఎక్కువ జరిగిందంటారా?
అంటే జరిగేదేమో చెప్పలేము.
హ్మ్.
ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి Revanthreddy గారు ప్రజల నాయకులు కాబట్టి, ప్రజల పెన్నిది కాబట్టి ఆయన స్పందించడం వల్ల ఇలా అయింది.
హ్మ్. హ్మ్.
ఆయన ఇప్పుడు అలా చేయకపోతే ఏంటి నా పరిస్థితి?
హ్మ్. అవును.
పబ్లిక్ సపోర్ట్ ఉంది కరెక్టే, కానీ అది అది
హ్మ్. అది ఎంతవరకు నిజం? ఇప్పుడు మీరు చెప్పారు కదా! కోటి రూపాయలు ముప్పై లక్షలు అని ఎంతవరకు నిజం అది?
ఇప్పుడు అదే మీరు చూసారు కదా, ఇదే నా ఇల్లు.
హ్మ్. హ్మ్.
మీరు అలా అనుకుంటే ఇదే నా కోటి రూపాయల ఆస్తి.
హ్మ్.
మీరు అనుకుంటే ఇక ఇప్పుడు పెట్టారు, మీరు పెడుతూనే ఉంటారు.
హ్మ్.
చేసి సిక్స్ మెంబర్స్ తిన్నారు, థౌజండ్ రూపీస్ అని అట్లా వచ్చినప్పుడు అది కూడా కస్టమర్స్ అందరూ నాకు వచ్చి చెప్పిందా కూడా నాకు తెలీదు.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. అవునవును. హ్మ్. అంటే ఆహ్, రేట్ ఎలా పెట్టుకున్నారు మీరు మొదటి నుంచి తర్వాత వరకు కూడా?
మొదటి నుంచి ఫస్ట్ స్టార్టింగ్లో అయితే సింగిల్ ఇరవై రూపాయలు, మరి ఫుల్ ఏమో నలభై రూపాయలు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీడియాలో యూట్యూబ్లో ఏం లేవుగా, ఈ టూ ఇయర్స్ నుంచే కదా బాగా ఇట్లా యూట్యూబర్స్ వచ్చింది రెండు వేల రెండు నుంచి, రెండు వేల రెండైనా ఏదో టూ ఇయర్స్ నుంచి.
ఏం లేవు. ఎవరు తెలీదు. హ్మ్. బాగా. హ్మ్. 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 మీ మీ దగ్గరికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
నా దగ్గర రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు.
హ్మ్.
ఒక బాబు పొట్టి ఉంటాడు పుష్పానంద, ఆ బాబు వచ్చాడు ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అండ్ ఆంటీ ఇట్లాగో ఇదిగా తీస్తానని చెప్పంటే, దేనికి నాన్న అని చెప్పంటే, దీనివల్ల మీకు అంటే మీరు మంచిగా ఫుడ్ పెడుతున్నారు కదా, నలుగురికి తెలుస్తుంది, నలుగురు వస్తారు తీసుకోండి, కానీ మీ వల్ల నేను కూడా బతుకుతాను అని చెప్పి చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
చెప్పాడు అని చెప్పి నాదే కాదు బారు అందరీ తీశాడు.
హ్మ్.
అట్లా ఎవరు వచ్చినా కానీ బారు నా ఒకదాన్నే కాదు, అక్కడ ఎన్ని స్టాళ్ళు అయితే ఉన్నాయో ఫుడ్ స్టాళ్ళు అందరీ తీస్తారు.
హ్మ్. అంటే మీ దగ్గర ఎక్కువగా ఆహ్, ఇ ఇష్టపడి తీసుకునేదేంటి ఐటెము?
చికెన్
హ్మ్. మీ దగ్గర చికెన్ బావుంటదని బయట అందరి దగ్గర టాకా?
అందరూ అంటే ఏదైనా బాగుంటుంది అంటారు ఫుడ్
అంటే ఆ చుట్టుపక్కల. హ్మ్. మెయిన్‌లీ చికెన్ ఎక్కువ మీ దగ్గర తీసుకుంటారా? అది కూడా ఎక్కువ పోతుందా మీరు చేసే వాటిలో అన్నిట్లో గాని?
అండ్ చికెన్ ఎక్కువ పోతుంది.
చికెన్ ఎంత ఎంత చేస్తారమ్మా చికెన్ మీరు? అంటే యావరేజ్‌గా.
రెడీ చెప్పాను, అది ఇక పర్లేదు బాగానే పోతుంది.
బానే పోతుందా? <chuckles> ఓకే. సో, వెనకాల సామాన్లన్నీ కూడా మా